అయ్యో, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుష్యుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు. మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. అయ్యో, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. అయ్యో, అంధులైన మార్గదర్శకులారా, ఒకడు దేవాలయముతోడని ఒట్టు పెట్టుకొంటే అందులో ఏమియూ లేదుగాని దేవాలయములోని బంగారముతోడని ఒట్టు పెట్టుకొంటే వాడు దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? బంగారమా, బంగారమును పరిశుద్ధపరచు దేవాలయమా? మరియు బలిపీఠముతోడని ఒకడు ఒట్టు పెట్టుకొంటే అందులో ఏమీయూ లేదుగాని దానిపైనుండు అర్పణముతోడని ఒట్టు పెట్టుకొంటే దానికి బద్ధుడని మీరు చెప్పుదురు. అవివేకులారా, అంధులారా, ఏది గొప్పది? అర్పణమా, అర్పణమును పరిశుద్ధపరచు బలిపీఠమా? బలిపీఠముతోడని ఒట్టు పెట్టుకునువాడు దాని తోడనియు దానిపైనుండు వాటన్నిటి తోడనియు ఒట్టు పెట్టుకునుచున్నాడు. మరియు దేవాలయము తోడని ఒట్టు పెట్టుకునువాడు దాని తోడనియు అందులో నివసించువాని తోడనియు ఒట్టు పెట్టుకునుచున్నాడు. మరియు ఆకాశము తోడని ఒట్టు పెట్టుకును వాడు దేవుని సింహాసనము తోడనియు దానిపైని కూర్చున్నవాని తోడనియు ఒట్టు పెట్టుకునుచున్నాడు.